ప్రస్తుతం మనం చీటకోడూరు పిఎసిఎస్ సొసైటీ పరిధిలో ఉన్నాం. సొసైటీ సీఈఓ గారు భాస్కర్ రెడ్డి సార్ మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీ సొసైటీ పరిధిలో వడ్ల కొనుగోలు కేంద్రాలు ఎన్ని ఓపెన్ చేశారు?
ఐదు.
సార్, ఈ ఐదు కొనుగోలు కేంద్రాల్లో మీరు రైతులకు ఎలాంటి సదుపాయాలు కల్పించారు?
అంటే ఆడ రైతులకు వాటర్ కానీ, టెంట్ కానీ, ప్లస్ ఇంకే ఇతర నైట్ కావడానికి అమాలీస్కి లైట్స్, ప్యాడీ క్లీనర్లు ఇవన్నీ అరేంజ్ చేసి మార్కెట్ తరఫున ప్యాడీ క్లీనర్ ఇచ్చారు. ఈసారి పెద్ద ప్యాడీ క్లీనర్ ఇచ్చారు. వాటితోటి రైతులు కూడా బాగా ఉపయోగపడేటట్టు పట్టుకున్నారు. అంతకుముందే ప్రైవేటు ప్యాడీ క్లీనర్ తోటి గంటకు మన వెయ్యి రూపాయలు తీసుకునేది ప్రైవేటు. ఇప్పుడు వీళ్ళే కాబట్టి ఇక మేమే అవన్నీ అరేంజ్మెంట్ చేసినాం, వాళ్ళే పట్టుకున్నారు రైతులు.
సార్, మీ సొసైటీ పరిధిలో కొనుగోలు కేంద్రాలలో మీరు ఏ ఏ ధాన్యాన్ని సేకరించారు?
ఓన్లీ దొడ్డు ధాన్యం మా దగ్గర వచ్చి మా సెంటర్లలో
మీ ధాన్యం మీ దొడ్డు ధాన్యానికి గవర్నమెంట్ ప్రకటించిన మద్దతు ధర ఎంత?
ఇరవై మూడు వందల ఇరవై, ఏది ఇరవై మూడు వందల ఇరవై ఏ గ్రేడు, రెండు వేల మూడు వందలు common grade.
ఇరవై మూడు వందల ఇరవై Common brigade.
Maybe
Sir, మీ కొనుగోలు ప్రక్రియ ముగిసిన తర్వాత రైతు ఖాతాలో ఎంతకాలంలో డబ్బు జమ అవుతుంది?
విత్ ఇన్ అంత టూ డేస్లో పడ్డాయి. ఓపీఎంఎస్ మా కలెక్టర్ గారు కూడా జూమ్ మీటింగ్ తీసుకొని ప్రతి డే బై డే అసలు ఇంకా కంటిన్యూగా కూడా ఇక డే బై డే అని లాస్ట్కి వచ్చేవరకు స్టార్టింగ్లో అయితే డైలీ జూమ్ మీటింగ్లో ఎవరు పెండింగ్ ఉన్న ఓపీఎంఎస్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, సీరియస్ చేయండి అని చెప్పడం వల్ల మేము విత్ ఇన్ టూ డేస్లో పేమెంట్ పడ్డది మేము ఎంట్రీ చేసిన తర్వాత.
సార్, మీ కొనుగోలు ప్రక్రియ సజావుగా సాగడానికి ఏఎంసీ వాళ్ళు మీకు టార్పాలిన్లు కానీ, తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, ప్యాడీ క్లీనర్స్ కానీ ఏమేమి ఇచ్చారు?
ఇచ్చారు. ఇచ్చి
ఇస్తే అవి మీకు సకాలంలో అందినాయి? అందిన అందితే అక్కడక్కడ కొన్ని మొరాయించినాయని రైతులు.
మా దగ్గర అయితే అలాంటిది ఏం ప్రాబ్లం కాలేదండి. ఐదు సెంటర్లలో మాకు ప్యాడీ క్లీనర్లు సెంటర్కు ప్యాడీ క్లీనర్ ఇచ్చారు. టార్పాలిసి మా దగ్గర అంతకుముందు వన్ ట్వంటీ ఉండే, మళ్ళీ ఒక సెంటర్కి మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఇచ్చారు. కాబట్టి సరిపోను అయినాయి. మాకు వర్షాలు కూడా రాకముందే సెంటర్లో ఒక నెల పదిహేను రోజులు క్లోజ్ చేయడం జరిగింది.
సార్, ఈ కొనుగోలు కేంద్రాలలో ఏదైతే రైతులు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య, కొంచెం అమాలీల కొరత ఉందన్నారు. అమాలీల కొరత ఉంటేనో లారీ కొరత అంటారు, లారీ కొరత ఉంటేనో ఇక్కడ కాంటాలు అయిన తర్వాత ఇక్కడ ఎగు ఇక్కడ కాంటాలు అయిన తర్వాత అక్కడ మిల్లర్స్ కూడా ఇబ్బంది పెట్టినారు దిగుమతి విషయంలో.
మా దగ్గర జనగాం జిల్లా దాదాపు జనగాం జిల్లాలండి ఎలాంటి ఇబ్బంది సార్ జరగలే.
మీకు ఏమన్నా
మాకు మిల్లర్స్ తోటి కూడా కటింగ్ కానీ, ఒకవేళ వెయిట్ లాస్ వస్తే వెయిట్ లాస్ అంటే కూడా నేనైతే అది కూడా కాకపోతే నెక్స్ట్ బండ్లు ఏదైనా కవర్ చేస్తాను. వెయిట్ లాస్ కూడా ఎవరికి ఏ ఒక్క ట్రక్ షీట్లో ఒక బస్తా కూడా ఇవన్నీ పెట్టనియాలి.
సార్, కొన్ని కొన్ని సెంటర్లలో రైతులు కాంటాలు అయిన తర్వాత ఏదైతే ట్రక్ షీట్ మీరు కొట్టిన తర్వాత మీరు మిల్లులో పోయిన తర్వాత మిల్లు పోయిన మిల్లర్స్ మీరు ఏదైతే పంపించిన లోడుకు ఏమంటున్నారంటే తాలు శాతము, తేమ శాతం, పుల్లు శాతం, మట్టి పిల్లలు ఉన్నాయని బస్తాకు మూడు నాలుగు కేజీలు కట్ చేసిరని మా దృష్టికి రైతులు తీసుకొచ్చారు సార్. మరి అలాంటి సమస్య ఏమైనా మనకి ఏమైనా ఉత్పన్నమైందా
దాదాపు అంటే దాదాపు మా దగ్గర నైంటీ నైన్ పాయింట్ నైన్ ఈసారి పోయిన ఖరీఫ్ నుంచే లేదు. పోయిన రబ్బీలో కూడా ఏం పెద్ద జరగలేదు. ఇక మొన్న పోయిన ఖరీఫ్లో కూడా ఏం జరగలేదు. ఈసారి కూడా కటింగ్ జనగామ జిల్లాలో ఎవ్వరు కూడా కటింగ్ నా నాకు తెలిసి మా నాకైతే జరగలేదు. సరే మిగతా సెంటర్స్ విషయం నాకైతే కటింగ్ ఎక్కడ పెట్టలేదు.
సార్? మీరు అమాలి ఛార్జీలు అంటే కొన్ని సెంటర్లలో భిన్నంగా వసూలు చేసిరని మా దృష్టికి వచ్చింది. ఎంత అంటే అమా అమాలీలు అమా
మేము ఎందుకు వసూలు చేస్తాం అమాలి ఛార్జీలు? రైతు అమాలీలు రైతులు క్వింటాకు అరవై రూపాయలు తీసుకుంటారు మా దగ్గర.
కింటా ఖరారు.
క్వింటాకు అరవై.
అమాలీల కొరత ఏమైనా ఉందా సార్? బీహార్ నుంచి ఏమైనా పిలిపించారా?
బీహార్ నుంచి కూడా పిలిపించాను. కాకపోతే లోకల్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. బీహార్ నుంచి పిలిపించడం, పిలిపిస్తే వాళ్ళు ఒక రెండు మూడు బండ్లు ఎత్తగానే ఈ లోకల్ వాళ్ళకు కొంచెం మాదంతా మా వర్క్ పోతుంది కదా అని కొంచెం వాళ్ళు డిసప్పాయింట్ అయ్యి వాళ్ళని చేయని ఇప్పుడు ఇటువంటి ప్రాబ్లం కూడా జరిగింది. నేను బీహార్ నుంచి కూడా పిలిపించాను.
పిలిపించారు సార్. మీరు అంటే ఏవో ఆధ్వర్యంలో, కార్యదర్శి ఆధ్వర్యంలో కమిటీ వేశారా? కమిటీ నియమ నిబంధనల ప్రకారం టోకెన్ విధానం ప్రవేశపెట్టారా
టోకెన్ విధానమే. ఏఈఓ సెలక్షన్ చేసిన తర్వాత టోకెన్ ఇష్యూ చేసిన తర్వాతనే మేము కొనుగోలు స్టార్ట్ చేస్తాం.
సార్?
మా ఇన్ఛార్జీలు
ఈ కొనుగోలు కేంద్రాలలో మీరు ఎంత ధాన్యాన్ని ఇప్పటివరకు సేకరించారు?
అంటే మొన్న ఖరీఫ్ అంటుర్రా రబీయా?
రబీది
రబీ రబీది అంటే లక్ష యాభై ఒక వెయ్యి పర్చేజ్ చేసినాం. ఖరీఫ్ అయితే అరవై వేలు.
అంటే ఇప్పటివరకు ఖరీఫ్ అయితే అరవై. ఇప్పుడు ఇంకేమైనా ఉందా సార్ ఇంకా ధాన్యం కళ్ళాలు?
అరవై లేదు, క్లోజ్ అయినాయి మా దగ్గర సెంటర్స్ అన్నీ క్లోజ్ అయినాయి,
సార్ మీ సెంటర్లలో అంటే గోనె సంచుల టెండర్ సకాలంలో ముగిస్తే వేసారా? వేస్తే గోనె సంచుల కొరత ఏమైనా ఏర్పడిందా
ఏం రాలేదు. ఎంబడి అంటే అంటే ఉందా ఉండగానే ఫాలో అప్లో ఉన్నాం కాబట్టి ఏ ఒక్క సెంటర్లో కూడా గోనె సంచులు అయ్యో ఇవాళ లేవు అంటే ఈవినింగ్ వరకు మళ్ళీ డీసీఎం ఆఖరికి వెహికల్ చిన్న వెహికల్ పెట్టానే పంపించాడు కాంట్రాక్టర్ కూడా.
సార్? ఈ కొనుగోలు కేంద్రాలు సకాలంలో ఓపెన్ చేయడం వల్ల పచ్చి ధాన్యాన్ని రైతులు వాళ్ళ చేలల్లో కాళ్ళల్లో అమ్ముకున్నారు సార్ తక్కువ ధరకు, దళారులు మధ్య దళారులు తీసుకుంటున్నారు.
అంటే ఇక కొంత పర్సెంట్
అది దాంతోపాటు అది అది సరిహద్దులు దాటించారు ధాన్యాన్ని, ఇతర మిల్లు తరలించారు, మళ్ళీ మారు పేరుతో అదే సెంటర్లో అమ్మిరని మా దృష్టికి రైతులు తీసుకొచ్చారు సార్. మీ సొసైటీ పర్యవేక్షణ ఎలా ఉంది సార్ దానిపైన?
అట్లా ఎట్లా ఎట్లా అంటే నాకు అర్థం కాలే.
ఇప్పుడు ఈ పచ్చి ధాన్యం ఉంది కదా సార్, అంటే కొనుగోలు కేంద్రాలు కొన్ని దిక్కులో సకాలం ఓపెన్ చేయకపోవడం పోవడం వల్ల దళారుల మధ్య తక్కువ రేటు కొనుక్కొని అదే ధాన్యాన్ని మరీ మళ్ళీ సెంటర్లో అమ్ముకోవడం వల్ల, లేకపోతే ఇతర మిల్లు తరలించారు.
అదే సకాలం ఓపెన్ చేయాలి.
ఆ పర్యవేక్షణ మీ సొసైటీ పరిధిలో ఎలా ఉంది
అయితే ఇప్పుడు ఈ విలేజ్కు ప్రతి విలేజ్లో సెంటర్లు పెట్టడంతో దళారులు రావడానికి వీల్లేదు. ఎందుకంటే ఏ రైతు మీద అయినా ఆటోమేటిక్గా పక్క రైతు చెప్తాడు, లేకపోతే లోకల్ ఇన్ఛార్జ్లే మేము పెట్టేది కూడా సెంటర్కి ముగ్గురిని లోకల్ ఇన్ఛార్జ్లే పెట్టినాం. ఇన్ఛార్జ్, ట్యాబ్ పేపరు ఆపరేటరు, గన్నీస్ చూసుకోవడానికి లోకల్లో కాబట్టి వాళ్ళకి ఆటోమేటిక్గా తెలుస్తుంది. మళ్ళీ నా పర్సువేషన్ ఉంటుంది, మా ఎంప్లాయీస్ పర్సువేషన్ నాది కానీ మా డీసీఓఆర్ జిల్లా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ వాళ్ళ తరఫున మానిటరింగ్ ఆఫీసరు కోర్నెలస్ గారు ఉన్నారు, వారి కూడా పర్సువేషన్ ఉంటుంది కాబట్టి ఎక్కడ అలాంటిది అయితే జరగాలి.
సార్? మీ సొసైటీ పరిధిలో ఉన్న అంటే ఈ ఇక్కడ రైతుల ఖాతాలు ఎన్ని ఉన్నాయి సార్ ఈ సొసైటీ పరిధిలో?
ఏది ఎస్ఏఓ లోన్ అకౌంట్ అంటారా?
మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులు సభ్యత్వాల సంఖ్య
నాకు సభ్యత్వాలంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఏదో ఉన్నది. లోనింగ్ బారోయర్స్ మాత్రం ఐదు వందల పది మంది ఉన్నారు అంతే. ఐదు వందల పది మంది కూడా మొన్న మాఫీ వచ్చినాక ఒక రెండు వందల తొంభై ఐదు మందికి మాఫీ కూడా వచ్చింది.
మీ సొసైటీ
డెప్ట్ వల్ల ఒక కోటి ముప్పై రెండు లక్షలు వచ్చింది మాఫీ. అది బోను కూడా తగ్గింది, ఇంకా నాలుగు వందల ఇరవై మంది అట్లుంటుంది.
సార్, ఈ సొసైటీ పరిధిలో రైతుకు సభ్యత్వం పొందాలంటే అతనికి ఎంత భూమి కలిగి ఉండాలి, సభ్యత్వ రుసుము ఎంత చెల్లించాలి?
సభ్యత్వం కొత్త బైలా ప్రకారం ఐదు వందల రూపాయలు చెల్లించాలి. పాతదైతే త్రీ హండ్రెడ్ రూపీస్ ఉండే. కొత్త బైలా ప్రకారం five hundred rupees shares, ఓ fifty rupees admission fee, five fifty చెల్లిస్తే సరిపోద్ది. ఆయనకు కంపల్సరీ ల్యాండ్ ఉండాలి. ల్యాండ్ లేకుండా మేము సభ్యత్వం చేసుకోవడానికి వీలు ఉండదు.
కంపల్సరీ ల్యాండ్ ఉండాలి.
కంపల్సరీ ల్యాండ్ ఉండాలి.
సార్, మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు అంటే ఎంతమందికి ఇటీవల ప్రకటించిన గవర్నమెంట్ ప్రకటించిన రెండు లక్షల రుణం ఎంతమంది జరిగింది?
రెండు లక్షల రుణమాఫీ అంటున్నారు. లక్ష రెండు లక్షల పైన అయితే రాలేదు మనకు.
రెండు లక్షలదే
రెండు లక్షలది మాకు ఎంతమంది అంటే వన్ ఫార్టీ సెవెన్ వచ్చారు టోటల్. మేము సెవెన్ ఫైవ్ సెవెంటీకి పంపితే one forty seven members మాఫీ వచ్చింది.
sir, అంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదు, రాలేదు.
రాలేదు, ఫిఫ్టీ పర్సెంట్ రాలేదు.
మరి కాని రైతులకు మరి ఏమైనా
అదర్ బ్యాంకులో ఉన్నాయి. కాని బ్యాంకులకి ఏంటంటే అదర్ సురేష్గా ఫైల్ ఇటీ ఒకసారి
కాని రైతులకు వాళ్ళకి ఏమైనా పాసిబిలిటీ ఉంటే మీ సొసైటీ పాలక మండలి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని అధికారుల దృష్టి, ప్రభుత్వం దృష్టి తీసుకుపోయారా రాని వారికి?
ఏది రాని వారిక తీసుకెళ్ళాం. సీఎం గారి దృష్టికి కూడా మా చైర్మన్ గారు తీసుకెళ్ళారు. వీళ్ళకి వీళ్ళకి రాలేదని వాళ్ళకి ఆల్రెడీ లిస్టు వచ్చిన వాళ్ళ లిస్టు ఇది, రాని వాళ్ళ లిస్టు ఇది అని మా చైర్మన్ గారు చెప్తే చైర్మన్ గారు కూడా ఒక కమిటీ కమిటీ వేసుకొని వాళ్ళందరూ కలిసిపోయి ఒకసారి చైర్మన్ జిల్లా అదే అదే మన సీఎం గారిని కూడా కలిసినామన్నారు. సీఎం గారిని, మినిస్టర్ గారిని కన్సర్ట్.
సార్, మీ సొసైటీ పరిధిలో రైతులకు ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ స్వల్పకాలిక రుణాలు కానీ మధ్యకాలిక రుణాలు కానీ దీర్ఘకాలిక ఎల్టీ లోన్స్ కానీ ఏమి ఇస్తున్నారు?
ఓకే, మేము ఎల్టీ లోన్లు
ఎలాంటి సేవలు అందిస్తుంది మీ సొసైటీ రైతులకు?
ఒక ఒకటి సార్, ఇక్కడ ఎల్టీ లోన్లు అనేది సొసైటీ తరఫున ఇవ్వరు. జనరల్ మాకు బ్రాంచ్ వాళ్ళే డైరెక్ట్ లోన్స్ ఇస్తున్నారు. సొసైటీ తరఫున మేము ఎల్టీ లోన్స్ అంటే ఇవ్వమన్నారు, పర్సంటేజ్ వస్తే మీరు ఇవ్వండి అన్నారు. కానీ మా దగ్గర సొసైటీ ఇచ్చిందంటే వాళ్ళు ఇక పేమెంట్ చేయడానికి కొంచెం ఇబ్బంది పెడతారు. రికవరీ రాకపోతే మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ రాకపోతే వీళ్ళు లోన్ ఇవ్వరు. కాబట్టి ఎల్టీ లోన్లు ఇవ్వడం లేదు. మేము ఓన్లీ క్రాప్ లోన్లు. ఆ క్రాప్ లోన్లు కూడా మొన్న ఓ మాఫీ అయిన వాళ్ళకే ఇచ్చినాం. మళ్ళీ పాత పాస్బుక్లు ఉండి ఏదో కాని వాళ్ళు ఉంటే అన్నీ కరెక్ట్ తీసుకొని మళ్ళీ న్యూ కేసీఆర్ పాస్బుక్స్ వచ్చినాక వాళ్ళు వాళ్ళ అన్నీ కరెక్ట్ ఉంటే సివిల్ చూసుకొని ఇచ్చినాం.
మళ్ళీ
వాళ్ళ సివిల్ కూడా
సార్, ఇప్పుడు స్వల్పకాలిక రుణం ఒకటే ఇస్తున్నారు, మరి ఎంత మేరకు ఇస్తున్నారు?
స్వల్పకాలిక
ఎంత ఎంత ఇస్తున్నారు?
లక్ష అరవై వేల వరకు ఇస్తాం మేము.
లక్ష ఎకరానికి ఎంత?
అంటే అంతకంటే ఎక్కువ దాటితే మళ్ళీ మార్టిగేజ్ చేసుకోవాలి దీన్ని కూడా.
మళ్ళీ ఎకరానికి ఎంత
అంటే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అది. ఇక మేము ఎక్కువ మా ఏరియాలో ఏంటంటే ప్యాడీ are cotton ఈ రెండు క్రాప్లే పెడతాం. ఇక మిర్చి గిర్చి మా దగ్గర రేరు పెట్టారు ఎవరు.
సార్? ఈ ఇన్ టైంలో ఆ రైతు తీసుకున్న లోను పేమెంట్ చేసినట్టయితే వాళ్ళకి ఏమైనా బెనిఫిట్స్ అందుతున్నాయా సార్? సెంట్రల్ నుంచి వచ్చే రెబిట్
త్రీ పర్సెంట్ సబ్వెన్షన్ వస్తుంది.
సర్వీస్ పడుతుంది
సబ్వెన్షన్ వస్తుంది, అడ్జస్ట్ చేస్తున్నాం వాళ్ళ అకౌంట్లకు, వాళ్ళ ఎస్బీఐ అకౌంట్లకే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం మళ్ళీ సబ్వెన్షన్ వస్తే కూడా.
సార్. ఈ ఖరీఫ్ సీజన్ కానీ రబీ సీజన్లో మీరు ఇచ్చే అంటే ఏఎంసీ నుంచి వచ్చే పరికరాలు, వ్యవసాయ పరికరాలతో పాటు మీరు ఇచ్చే జిలుగు కానీ మినుములు కానీ ఏమైనా మీ సొసైటీ నుంచి పంట మార్పిడి విషయంలో కానీ భూసారం పెంపొందించడం విషయంలో కానీ మీరు ఎలాంటి సలహాలు సూచనలు మీ సొసైటీకి అందిస్తున్నారు?
మేమేమి ఇవ్వలేదు సార్, అవేమి ఇవ్వలేదన్న. అంటే సూ చెప్పడం కానీ ఇక మేము మార్కెట్ నుంచి అదే ఏ అగ్రికల్చర్ వాళ్ళ నుంచి తెచ్చి జీలకు కానీ అవన్నీ మేము ఏం పర్చేజ్ చేయడం లేదు అసలు. ఎందుకంటే మాకు ఇక్కడ జనగాం అనేది పక్కకే ఉన్నది ఈ సొసైటీ. యాక్చువల్గా ఇది సొసైటీ జనగాంలో మెర్జ్ కావాలి మండల్లో. సరే అప్పుడున్న రాజకీయ పరిస్థితులు దీన్ని సపరేట్ చేసారు, రికవరీ కూడా మంచిగా ఉండే ఆ పరిస్థితులలో చేసారు. కాబట్టి ప్రతి ఒక్క ఈడ మేము ఫెర్టిలైజర్ అమ్మినా ఏది అమ్మినా ఆడ షాప్లో అయితే పది రకాలు దొరుకుతాయి. ఈడ మన దగ్గర ఏముంది, ఒకటే మా ఫెర్టిలైజర్ తెస్తే ఒకటే వెరైటీ, యూరియా ఒకటే వెరైటీ, డిఏపి ఒకటే వెరైటీ. రైతు అది మనం ఇచ్చే ప్రోడక్ట్ నచ్చడు, సీడ్ అయినా అంతే, ఇక ఆడిపోయి జనగాంలో కొనుక్కుంటారు. మేము పెడితే మాకు ఇక ఫెర్టిలైజర్ పెడితే ఓసారి అయితే లాస్ అయింది. లాస్ అంటే పచ్చి అమ్మక అమ్మకపోయాక నష్టం జరిగింది. అది ఏదో చేసి ముడి
సార్, ఈ సొసైటీ పరిధిలో ఏమైనా ప్రధానమైన పంట ఏమి వేస్తున్నారు సార్?
అంటే ఉన్న మా దగ్గర ప్యాడీ ప్రధానమైన పంట, ప్యాడీ ఖరీఫ్ అయితే ఇది కాటన్.
ప్రధానమైన పంట ఈ రైతు పండించిన ధాన్యం నిల్వ చేసుకోవడానికి ఏమన్నా గోడౌన్స్ నిర్మాణం జరిగిందా? అవి నిర్మాణం జరిగితే ఎంత కెపాసిటీ మేర పనిచేస్తుంది
మా దగ్గర ఏ మేము గోదాం ఏం నిర్మాణం చేయలేదండి.
సార్? మరి రైతులు ప్రధానంగా ఒకే పంట పండించడం వల్ల భూసారం తగ్గిపోతున్నది, దిగుబడి రావట్లేదు, దాంతో ఆ పెస్టిసైడ్ ఎక్కువ యూజ్ చేస్తున్నాడు, దానివల్ల కూడా దుష్పరిణామాలు ఎదురవుతున్నాయి.
అవును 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 అవును.
దాన్ని నియంత్రించడానికి మీరు ఏమైనా రైతులకు మీ సొసైటీ పరిధిలో సొసైటీలో ఉండే రైతుల కోసం ఏమైనా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారా?
ఇక మేమేం పెట్టలేదండి, వాళ్ళ అగ్రికల్చర్ వాళ్ళు చేయాల్సిన పని అది. మనకేమో కోఆర్డినేషన్, మా కోఆర్డినేషన్ వాళ్ళు వాళ్ళే చేస్తారు తప్ప ఈ రైతు వేదికలలో పెట్టి మాకు ఇన్వై ఇన్విటేషన్ కూడా లేదు, ఏం చెప్పారు జనరల్గా.
కోఆర్డినేషన్, మీ కోఆర్డినేషన్లో
అది అందులో మేము పాల్గొనడం కూడా లేదు ఇప్పటివరకు అయితే. అట్లా
సార్. ఈ రైతులు కోత టైం అయిపోయిన తర్వాత కూడా కొయ్యకాళ్ళకు నిప్పు పెడుతున్నారు, దానివల్ల భూసారం తగ్గిపోతున్నది.
పోయేకాలు అవును అవును తగ్గి అవును చెప్తాం మేము మన రైతుల షేర్స్ కోసం మేము అసలు సలహాలు జనరల్గా ఈ సెంటర్లో పోయినా ఊళ్ళో విలేజ్లకు రికవరీ పోయినా చెప్తుంటాం అట్లా చేయొద్దని.
కొయ్యకాళ్ళకు నిప్పు పెడుతున్నారు కోసిన పంట కోత అయిపోయిన తర్వాత. ఎందుకంటే మీ సొసైటీలో ఉన్నది రైతుల శ్రేయస్సు కోసం, దానివల్ల భూసారం తగ్గిపోతున్నది, కాలుష్యం పెరిగిపోతుంది, వాయు కాలుష్యం, దాంతోపాటు మొక్కకు మేలు చేసే క్రిమికీటకాలు కూడా నశించిపోతున్నాయి, దానివల్ల భూసారం మొత్తం నశించిపోతుంది.
అది అవును,
వీటిని వాళ్ళలో అవగాహన కల్పించడానికి మీ సొసైటీ ఎలాంటి సూచనలు సలహా ఇస్తుంది రైతులకు?
ఇదంతా వీళ్ళ అగ్రికల్చర్ వాళ్ళ డ్యూటీ మ్యాక్సిమం, అది సొసైటీ వాళ్ళదైతే కాదు నాకు తెలిసి, కాదంటారా? నాకు తెలిసి
సొసైటీలో అన్ని సొసైటీలు ఇస్తున్నాయి సార్, అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాయి.
ఏమో మేము మా ఏరియాలో అయితే ఏం పెట్టలేదు.
రైతు వేదికలకు మిమ్మల్ని కూడా మీరు పిలుస్తారు మీరు.
రైతు వేదిక మమ్మల్ని కానీ ఏదో ఇప్పుడు క్లస్టర్ మీటింగ్ పెట్టి ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నప్పుడు పిలుస్తున్నారు అంతే, చెప్తాం మేము అంతే, ఇటు అది అది ఇట్లా చేసుకోండి అని. ఎక్కువ వీళ్ళ మా దగ్గర అగ్రికల్చర్ వాళ్ళే చెప్తుంటారు ఇక.
మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు అంటే పంట మార్పిడి విషయంలో మీరు సలహాలు సూచనలతో పాటు వారు వ్యవసాయం అంటే పాడి పరిశ్రమ పోషణ తగ్గిపోయింది.
ఉమ్. అవును,
పాడి పోషణ పెంచడానికి యాంత్రీకరణ వచ్చిన తర్వాత పాడి పోషణ తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఆ పాడి పోషణ పెంపొందించడానికి రైతులను యువ రైతులను వ్యవసాయం పాడి పోషణ వైపు వ్యవసాయం మళ్ళడానికి మీరు దీర్ఘకాలిక లోన్లు ఇచ్చి ప్రోత్సాహకాలు ఏమైనా అందిస్తున్నారా సొసైటీ నుంచి?
మేము అసలు దీర్ఘకాలిక రుణాలు సొసైటీ నుంచి ఇవ్వడం లేదు మా దగ్గర అయితే. ఇక్కడ వరంగల్ జిల్లాలో దాదాపు నాకు తెలిసిన మటుకైతే మా బ్రాంచ్లో అయితే లేవు, మిగతా దగ్గర కూడా లేదు. ఏమన్నా డైరెక్ట్ వాళ్ళు బ్యాంకే ఇచ్చుకుంటున్నారు.
సార్ మీరు సంవత్సరాన్ని
మాకేంటంటే ఎల్టీ ఎల్టీ లోన్ పర్సెంట్ రాకపోయే ఫిఫ్టీ పర్సెంట్ లేని నాబార్డు వాళ్ళు ఇవ్వడం లేదు కాబట్టి డైరెక్ట్ లోన్ వాళ్ళే స్టార్ట్ చేసారు, వాళ్ళే ఇచ్చుకుంటున్నారు ఇక.
సార్ కోతులు రైతులు మాకు ప్రధానమైన సమస్య తీసుకొచ్చారు సార్. కోతులు బాగున్నాయంటారు, కోతుల బెడద ఉందంటున్నారు రైతులు.
అవును అవును.
అంటే సొసైటీ డైరెక్ట్ మీ పాలక మండలిలో మీరు ఒక సీఈఓగా ఉన్నారు. ఆ కోతుల నియంత్రణ కోసం మీ పాలక మండలిలో ఆ డైరెక్టర్లు చైర్మన్ గారు ఏమైనా నిర్ణయం తీసుకున్నారా?
ఉమ్. మేమేం తీసుకోలేదండి.
ఏమైనా తీసుకున్న నిర్ణయాన్ని ప్రతిపాదనను మీరు ఏమైనా గవర్నమెంట్కు అధికారుల దృష్టి తీసుకుపోయారా
మేము కోతల నిర్ణయం అది అందరికీ తెలిసింది, మనమేమో చెప్పలేదు ఎవరికి. ఇక కోతల మనం కూడా దానికోసం ఏదో చేయండి అని గవర్నమెంట్ కూడా ప్రతిపాదనలు కూడా ఏం పంపలేదు.
సార్? ఈ రైతులు కు మీరు ఎప్పుడైతే కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశారు కదా సార్, అప్పుడు డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ అందుబాటులో ఉన్నారా? రైతులు వాళ్ళ సాధక బాధలతో పాలు పంచుకుంటున్నారా
ఉన్నా ఉన్నా ఉన్నారు, వస్తారు, సెంటర్కి వస్తుంటారు, చైర్మన్ గారు వస్తారు, వైస్ ప్రెసిడెంట్ కానీ మిగతా డైరెక్టర్స్ కానీ వస్తుంటారు. సెంటర్కి వచ్చి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేస్తుంటారు ఆడ లోకల్గా.
సార్? ఇటీవల కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో అన్ని రాష్ట్రాలకు లేఖలు రాసింది సార్. ఈ అంటే ప్రతి రెవెన్యూ విలేజ్కి ఈ సహకార సొసైటీలు విస్తరించాలి, ప్రతి రైతుకు దగ్గర అవ్వాలి, అందుబాటులో ఉండాలి, సొసైటీల తోటి ఈ వ్యవసాయంలో ఆధునిక పద్ధతులతో తీసుకొచ్చి వాళ్ళని పెస్టిసైడ్ తగ్గించడానికి ఉద్దేశంతో ఎఫ్ఈఓల విస్తరణ తీసుకురావడం జరిగింది సార్.
అవును, అందుబాటులో ఉండాలి. అవును, ఎఫ్ఈఓలో.
గతంలో ఆ లేఖలు రాసింది అన్ని రాష్ట్రాలు, గతంలో చాలా రాష్ట్రాలు కూడా స్పందించి ఆ లేఖలకు అనుగుణంగా విస్తరణ ఎఫ్ఈఓల విస్తరణ జరిగింది సార్.
అవును. ఉమ్.
గతంలో ఉన్న ప్రభుత్వం స్పందించలేదు. ప్రస్తుతం ఈ ప్రభుత్వం స్పందించి ఏమైనా మన ఈ సొసైటీ పరిధిలో ఏమైనా విస్తరణ జరిగే అవకాశం ఉందంటారా?
ఈ సొసైటీ అంటే ఎక్స్ట్రా ఇంకా సంఘాలు ఎక్కువ కావడానికి అంటే ఆల్రెడీ జన్ జనగామలో రెండు సొసైటీ ఉన్నాయి, ఏది ప్యాక్స్ రెండు పిఎస్ఎస్లు ఉన్నాయి.
ఎఫ్ఈఓల
ఎఫ్పిఓలు కూడా ఈ పిఎస్ఎస్లకి అటాచ్ చేసారు ఇప్పుడు.
అదే సార్.
అంటే మాకు ఎఫ్పిఓ శాంక్షన్ సెలెక్టెడ్ సొసైటీలో మాది కూడా లేదు, మా సంఘం ఏం లేదు, ఎఫ్పిఓ శాంక్షన్ ఇవ్వలే. అట్లా
సార్ మీ సొసైటీలో
జనగాంకి ఇచ్చారు, పక్కకి ఇచ్చారు కదా అని జనగాంకి ఇచ్చారు. నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో మాకు ఇస్తామని చెప్పారు.
ఈ సొసైటీలో పనిచేస్తున్న సిబ్బంది జీతభత్యాల విషయంలో కానీ వారికి కల్పించే సదుపాయాల విషయంలో కానీ ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం మీకు జీతభత్యాలు అందుతున్నాయా సార్?
నా జీతభత్తాలంటే మన మార్జిన్ అకౌంట్ మేము ఏది క్రెడిట్ బిజినెస్ నుంచి మాఫీ తోటి క్రెడిట్ బిజినెస్లో రూపాయి రావడం లేదు, రికవరీ కావడం. ఎందుకంటే గత ప్రభుత్వం పది సంవత్సరాలు మాఫీ మాఫీ అన్నట్లు అట్లా మాఫీ అయింది.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక టూ ల్యాక్స్ మాఫీ చేస్తామన్నారు. మాఫీ సరే కొంతమందికి ఇచ్చింది, మిగతా రైతులు కూడా మాకు కాలేదు కదా అనేది వాళ్ళ ఆవేదన. కనీసం రెన్యువల్ చేసుకోమంటే కూడా రావడం లేదు. తిరిగి రికవరీ మొన్న మార్చి దాకా తిరిగినాం, మళ్ళీ మేము ప్యాడీలో ఉన్నాం కాబట్టి మొన్నటిదాకా ఇక ఆ ప్యాడీ బిజీలో recovery already demand notice issue చేసినాం. ఇప్పుడు రెన్యువల్ చేసుకోండి అని చెప్తున్నాం మేము ఇక వాళ్ళకు.
సార్, ఈ కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కానీ, రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్ కానీ, ఈ నాబార్డు గ్రాంట్ కానీ మీ సొసైటీల బలోపేతానికి ఎలాంటి సహాయ సహకారాలు ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు నాబార్డు నుంచి అందుతున్నాయి సార్?
అంటే ఇప్పుడు ఇచ్చేది ఇంట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వాళ్ళే ఇస్తారు కదా, బ్యాంకు కానీ నాబార్డ్ నుంచి వచ్చే ఆప్కామ్ నుంచి వచ్చే ఫండ్స్ నా బ్యాంక్ ఇస్తుంది. థర్టీ ఫస్ట్ థర్టీ పర్సెంట్ మేము పే చేయాలి యాక్చువల్గా మా ఓన్ ఫండ్స్లోకి వెళ్ళి చేసి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. కానీ అట్లా కాకుండా మా దగ్గర ఫండ్స్ ఏం లేవు కాబట్టి థర్టీ పర్సెంట్ ఫండ్ ఏం లేదు కాబట్టి వాళ్ళే ఇస్తున్నారు, బ్యాంకే ఇస్తున్నారు. ఆ థర్టీ పర్సెంట్ కూడా వేసి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే ఇస్తున్నారు మాకు లోన్స్.
సార్, ఇటీవల ప్రభుత్వం రాష్ట్ర సహకార సొసైటీతో పాటు వ్యవసాయ కమిషనరు నలభై నాలుగు జీవో ప్రకారం బదిలీలు చేపట్టాలని ఆర్డర్ పాస్ చేశారు సార్.
డీసీబీ
దాంతో దాని దానివల్ల ఏంటంటే అక్కడక్కడ సీఈఓలు సిబ్బంది ఆర్థికంగా సొసైటీలు నష్టపరచడం, అక్రమాలు పాల్పడడం అనేది వాళ్ళ యొక్క వాదన సార్. దాని ద్వారా ఇది సిబ్బందికి మీరు ఒక సీఈఓగా మీరు దాన్ని స్వాగతిస్తున్నారా జీవోని?
సిబ్బంది అంటే ఎంప్లాయీ అనే వాళ్ళు తప్పు చేయడం తప్పు తప్పే అంటాం ఎవరైనా. ఒక సీఈఓగా నేను చేసినా, నా అసిస్టెంట్లు చేసినా, ఎవరు చేసినా తప్పు తప్పే ఏదైనా చేస్తే. కానీ అట్లా కాకుండా మనకు ఉద్యోగ భద్రత కల్పించి ఇంత చేస్తున్నప్పుడు మనం కూడా పనిచేయడానికి సొసైటీ డెవలప్మెంట్కి ఆలోచన చేస్తాం ఎవరైనా. చేసింది అది సార్. ఫార్టీ ఫోర్లో పెద్ద ఉపయోగం ఏం లేదు. ఫార్టీ ఫోర్ తోటి మా సీనియర్స్కి అయితే కొంచెం లాసే జరిగింది. మాకు one fifty one salaries ఉన్నప్పుడే ఆ శాలరీ కంటే మాకు యాక్చువల్గా తగ్గింది తగ్గింది మా శాలరీ ఒక మూడు నాలుగు వేల రూపాయలు మాకు ఫార్టీ ఫోర్ రెండు పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన జియో ప్రకారం అప్పుడున్న శాలరీకి ఫిక్సేషన్ మళ్ళీ చేసే వరకు మాకు ఒక నా ఇప్పుడు నా సర్వీస్ ప్రకారం నాకు నాలుగు వేలు తగ్గింది.
one fifty వన్ తగ్గింది అది గత రా వైఎస్ ప్రభుత్వంలో వచ్చింది సార్.
మాకు దాంతో ఉపయోగం ఏం లేదు. కానీ గవర్నమెంట్ జియోను ఆస్వాదించాలి కదా ఎవరైనా, ట్రాన్స్ఫర్ అయినా వెళ్ళిపోవడానికి. కాకపోతే మాకు వన్ ఫిఫ్టీ వన్లో రెండు పిఆర్సీలు మిస్ అయినాయి. రెండు వేల పద్నాలుగు రావాలి, తర్వాత పద్దెనిమిది రావాలి, పద్నాలుగును పంతొమ్మిది రావాలి. ఆ రెండు పిఆర్సీలు ఇవ్వకుండా గవర్నమెంట్ ఏం చేసింది, ఫార్టీ ఫోర్ని తీసుకొచ్చింది. అది పక్క పెట్టి ఫార్టీ ఫోర్లో కూడా ఇప్పుడు మనకు పిఆర్సీ రావాలి. ఇప్పుడు అదే డీసీబీ ఎంప్లాయీస్కి ఇమీడియట్ వాళ్ళ ఫైవ్ ఇయర్స్ కాగానే ఇస్తున్నారు పిఆర్సీ.
ఇస్తున్నా
మాకు పిఆర్సీ లేకుండా మమ్మల్ని ఇట్టే నెట్గా రావడం జరుగుతుంది. మా సర్వీస్ అంతా మేము సాక్రిఫైస్ తోటే పోతున్నాం. ఆల్రెడీ మా నాది ఇంకో మూడు నాలుగేళ్ళు అయితే రిటైర్మెంటే ఉన్నది మాదిగా. చేసింది ఏమున్నది ఇప్పటివరకు ఏం చేయలేకపోతున్నాం మేము. ఇప్పుడు మన ఉద్యోగం మన భార్య పిల్లల్ని సరిగ్గా చూసుకున్నప్పుడే కదా సంఘం కోసం కూడా ఆలోచన చేస్తాం. నా జీతం సార్ ఒక లక్ష రూపాయలు నా సర్వీస్కి ఒక ఇప్పుడు నా నాతోటి అపాయింట్ అయిన టీచర్ ఒక లక్ష యాభై లక్ష అరవై వేల జీతం తీసుకుంటున్నాం. మేము ఇక్కడ నలభై వేల రూపాయలు తీసుకుని జీతం తీసుకుంటున్నాం.
మా పరిస్థితి అది.
సార్, ఈ సహకార సొసైటీలో పనిచేస్తున్న సిబ్బంది జీతభత్యాల విషయంలో కానీ, వీళ్ళకి కావాల్సిన హెల్త్ కార్డుల విషయంలో కానీ, మీకు బెనిఫిట్స్ విషయంలో కానీ, గ్రాడ్యుటీ విషయంలో కానీ ప్రభుత్వాల నుంచి సొసైటీలు బలోపేతం కావాలని ఎలాంటి సహాయ సహకారాలు కావాలని మీరు కోరుతున్నారు సార్?
మాకు హెల్త్ ప్రభుత్వం ఒకటి సార్, ప్రభుత్వం చెప్పడం వాళ్ళ అజమాయిషీలనే సొసైటీస్ నడుస్తున్నాయి తప్ప ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం మాకు ఎలాంటిది లేదు సంఘాలకు. త్రూఅవుట్ స్టేట్లో కూడా ఎక్కడ పోనీ గవర్నమెంట్ ఫండ్ ఇప్పుడు ఏమని ఇస్తుందా? ఏ సంఘానికి కూడా గవర్నమెంట్ ఫండ్ ఏమి ఇవ్వదు. ఇప్పుడు మన దగ్గర ఉన్న షేర్ క్యాపిటల్ కానీ ఏది కానీ బ్యాంకులో డిపాజిట్ చేస్తాం. ఇక డివిడెండ్ మాత్రం బ్యాంక్ వాళ్ళు ఇస్తారు తప్ప గవర్నమెంట్ నుంచి సబ్సిడీ కానీ లేకపోతే ఇంకా ఏ రకమైన ఫండ్స్ అయితే మాకు గవర్నమెంట్ నుంచి వన్ రూపీ కూడా రాదు. ఏమన్నా మా సొసైటీ ఫండ్ మేము ఇప్పుడు మా శాలరీస్ వెళ్ళడానికి కూడా ఆ ప్యాడీ లేకపోతే ఆ శాలరీస్ కూడా వెళ్ళలేదు. మార్జిన్ అకౌంట్ తోటి ఇప్పుడు క్రెడిట్ బిజినెస్ ఉన్నది, నా నాలుగు కోట్ల నలభై ఐదు లక్షలు ఉన్నది సార్. అది మాకు ప్రాఫిట్ వచ్చి థర్టీ పర్సెంట్లో అది వస్తే ఆ శాలరీస్ వచ్చి అట్లా కూడా వస్తాయా వెళ్ళదు. మాకు ముగ్గురు శాలరీస్ వెళ్ళాలి. మాకు నాబార్డ్ గైడ్లైన్స్ ప్రకారం ముగ్గురు ఉన్నాం ఎంప్లాయీస్. ఒకటి ఇద్దరు ఫార్టీ ఫోర్ జీవోలు ఉన్నాం, ఇంకో అబ్బాయి తాత్కాలిక ఎంప్లాయీ ఉన్నాడు.
సార్, మీ సొసైటీ, మీ చీటకోడూరు సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో మీరు ఎలాంటి సేవలు అందిస్తుంది సొసైటీ?
అంటే
అంటే రుణాలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ
రుణాలు ఇస్తున్నారు, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి రుణాలు ఇచ్చినాం మేము.
ఆ విషయంలో.
పోయిన ఖరీఫ్లో ఫిఫ్టీ నేను ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చిన ఎస్ఏఓ రుణాలు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.